Hi friends, welcome to my channel. ఈరోజు నేను మసాలా వంకాయ అండి, గుత్తి వంకాయ సింపుల్గా చాలా తొందరగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది సింపుల్ ప్రాసెస్ ఉంటుంది, తొందరగా అవుతుంది. నేను ఇది మార్నింగ్ టైం బాక్స్లకు, పిల్లల బాక్స్ల కోసమని చేస్తున్నాను. ఇది ముందుగా నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను వంకాయలు, చిన్నవి తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొన్ని పల్లీలండి, కొన్ని పల్లీలు కొద్దిగా ఫ్రై అవ్వాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి ఇవి. కొద్దిగా పల్లీలు ఫ్రై అయ్యాక కొన్ని ధనియాలు, ఒక టీ స్పూన్ అని ధనియాలు. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లోనే కొన్ని నువ్వులు అండి, జీలకర్ర కొద్దిగా, అలాగే మసాలాలు మూడు లవంగాలు, రెండు ఇలాచీలు, కొద్దిగా చెక్క, ఇవన్నీ వేసుకోవాలి. నువ్వులు కొంచెం లాస్ట్లో వేస్తాను నేను, ఎందుకంటే అవి తొందరగా మాడిపోతాయని లాస్ట్లో వేసుకుంటాను. చూడండి, ఒక టీ స్పూన్ అన్ని నువ్వులు. ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. ధనియాలు, నువ్వులు, పల్లీలు, మసాలాలు, జీలకర్ర ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కకు పెట్టేసుకోండి. ఇవి చల్లగా అయ్యేలోపు మనము వంకాయలు కట్ చేసుకోవాలి. ఇందులోనే నేను లాస్ట్లో ఒక టీ స్పూన్ అంత కొబ్బరి పొడి వేసాను. కొబ్బరి ఉంటే కొబ్బరి ముక్క వేసుకోవచ్చు, నేను పొడి చేసింది ఉంది కాబట్టి కొద్దిగా లాస్ట్లో వేసాను. ఇవి మిక్సీ చేసుకుంటున్నాను మొత్తం చల్లగా. అవి చల్లగయ్యేలోపు నేను వంకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో మిక్సీ చేసేటప్పుడు కారం అండి, హాఫ్ కేజీ ఉన్నాయి కాబట్టి టీ స్పూన్ తోటి త్రీ వేసుకున్నాను నేను. అందులోనే సాల్ట్ ఉంటుంది మాకు. అలాగే కొద్దిగా పసుపు. ఇది ఒక్కసారి ఇట్లా మిక్సీ చేసుకోండి పొడి అయ్యేంత వరకు. ఇప్పుడు దీంట్లో మీడియం సైజు ఉల్లిపాయలు రెండు అండి, కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసి మెత్తడి పేస్ట్ లాగా దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. చూడండి, నాకు మిక్సీలో ఫుల్ అయింది, కానీ ఒక్కొక్కసారి ఇట్లా తిప్పేస్తే అది కవర్ అయిపోతుంది. చూడండి, ఇది మెత్తడి పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లిపాయ కూడా వేసుకోండి ఇందులో. మీ దగ్గర ముందే ఎల్లిపాయలు అల్లం ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేను పేస్ట్ ఉంది కాబట్టి అది వేసాను. ఇవన్నీ మిక్సీ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ వంకాయలు ఇట్లా నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను, మసాలా వంకాయ కదా. కాకపోతే ఇందులో ఫిల్ చేయట్లేదు నేను, ఇవి ఆయిల్లో వేయించుతాను ఫస్ట్. ఇంకా అది ఫిల్ చేయాలంటే పిల్లలకి స్కూల్ టైం అవుతుంది కాబట్టి డైరెక్ట్ ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ వరకు నేను వాటి లోపల ఏం పెట్టాను, ఇలాగే చేస్తాను. ఎప్పుడన్నా ఒకసారి వాటిలో పెట్టి ఫ్రై చేస్తాను. చూడండి, ఆయిల్ తీసుకోండి, ఒక కడాయి తీసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక ఈ వంకాయలు ఉన్నాయి కదా కట్ చేసుకుని అవి వేసుకోండి. వంకాయలు సాల్ట్ వాటర్లోనే వేసుకోవాలి కట్ చేసి.
ఇవి కొద్దిగా ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఇవి చక్కగా ఫ్రై అయినాక మనము మిక్సీ చేసుకున్న మసాలా వేయాలి దీంట్లో. చూడండి, ఇలా కలుపుతూ ఉండండి, లేకుంటే ఒకటే దగ్గర ఫ్రై అయిపోతుంది. ఇది ఫ్రై అయినాక ఒక ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత మనము మిక్సీ చేసుకున్న పేస్ట్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ మిక్సీ చేసుకునే పేస్ట్ అంతా ఇందులో వేసేసి చక్కగా వాటికి పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా వాటిలో ఫిల్ చేయాలంటే టైం చాలా పడుతుంది అనేసి నేను ఇట్లా వేస్తాను. ఇంక ఇట్లా వేసినా అట్లా వేసినా చాలా బాగుంటుంది, ఎలా చేసుకున్నా టేస్ట్ ఉంటుందండి. మీకు టైం ఉంటే అలాగే ఫిల్ చేసుకోవచ్చు వాటి లోపల పెట్టి. ఇలా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి ఉడికించండి. మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగంటుతుంది. చూడండి, ఇట్లా కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచాను కదా, ఇప్పుడు కలిపి చూద్దాము. చూడండి, అడుగు కూడా అంటలేదు, చక్కగా ఫ్రై అవుతుంది. చిన్న మంట మీద పెట్టిన నేను. ఇప్పుడు మిక్సీలో కొద్దిగా వాటర్ వేసుకొని ఈ వంకాయలు అడుగంటకుండా కొంచెం వాటర్ వేసుకోవాలి. అంటే కొంతమంది గ్రేవీ ఉండాలి కాబట్టి కొన్ని వాటర్ ఎక్కువనే పడతాయి. అది మళ్ళీ చల్లగైనాక చిక్కగా అయిపోతుంది, అసలు వాటరే ఉండవు. ఇలా వాటర్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇది మాత్రం సిమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇలా వాటర్ వేసినాక కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోండి. అది ఉడకాలి కదా, హై ఫ్లేమ్లో పెడితే వాటర్ అంతా వెళ్ళిపోతాయి, ఉడకదు తొందరగా. ఇలా నురుగలు వచ్చిందంటే కొద్దిగా సాల్ట్ పడుతుందండి. ఎప్పుడైనా మనం కర్రీస్ చేసిన పైన ఎక్కువ నురుగు వస్తే అందులో సాల్ట్ తక్కువ ఉందని అన్ని నేనైతే అలాగే వేసుకుంటాను. చూడండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. మీరు మనకు అవసరాన్ని బట్టి వేసుకోండి, ముందే వేసేయకండి సాల్ట్ అలా నురుగు వచ్చిందనేసి చూసుకున్నాక వేసుకోండి. నాకైతే అలా అనిపిస్తుంది కాబట్టి నేను సాల్ట్ వేస్తాను. చూడండి, ఇలా చక్కగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది, పీస్ కూడా మెత్తగా ఉడికిపోయింది. కుక్కర్లో వేస్తే చాలా మెత్తగా అయిపోతుందని నేను ఇలా చేశాను. ఇంత సింపుల్గా తొందరగా అయిపోతుందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి.